200 ఉన్నది. 1 మంత్ కూడా కాలేదనుకుంటా. 1 మంత్ జస్ట్ 1 వీక్లో 800, 1 వీకా జస్ట్ 3 days 4 డేస్లోనే 800 అయిపోయారు. 200 నుంచి 800, దాని తర్వాత 1K, దాని తర్వాత 1 పాయింట్ సంథింగ్ వచ్చారు. అలా సపోర్ట్ చేస్తాను. और एक भेजे देख, हाँ देख रहा हूँ. హలో హలో షన్ను బ్రో.
బ్రో.
చెప్పండి బ్రో, ఏం ఆడతారు?
1 VS 1 ఆడతా బ్రో.
1v1.
ఈ గిల్ మేట్స్ ఎవరన్నా ఉంటే ఆడతా బ్రో.
ఓకే, గిల్మేట్స్తోనా నాతో ఆడతావా?
మిగతా అయినా ఆడతా bro. Woodpecker, Desert Eagle, shotgun bro.
నాతో ఆడతావా? ఓకే ఓకే బ్రో, అయితే 1 VS 1 ఆడడానికి రెడీగా ఉన్నా. వుడ్ పేకరు షార్ట్ గన్నా?
Woodpecker, shotgun, Desert Eagle.
Bro ఏం పోద్దా బ్రో? షన్ను బ్రో ఏం పోద్దా?
ఏంది బ్రో? ఈఎంపీ వద్దు bro, only one tap.
Nice రే. ఓకే ఓకే, ఏం పోద్దా బ్రో? ఎంపీ పెట్టవచ్చుగా బ్రో.
వద్దు బ్రో, ఓన్లీ వన్ ట్యాప్ ఆడదాం.
Okay okay. Oh oh my god,
First Doom.
oh bro ఎక్కడి నుంచి కొట్టాడు రా? అసలు నాకైతే అర్థం కాలేదు బ్రో, నిజం చెప్తున్నాను.
Oh my God bro, అయితే మామూలు ఆడటం లేదా బ్రో? లిటరలీ షాక్ అయ్యాను బ్రో, నిజం చెప్తున్నా. ఆ షాట్ మాత్రం షాక్ అయిపోయాను, అసలు అర్థం కాలే. ఇక్కడ ఉన్నాడా ముందర చూసానా, చూస్తే కొట్టేసాడు, అయిపోయింది.